ఈ కన్ను మూసుకుపోయినట్టుంది కదా మీకు, లేదు ఇప్పుడే తెరుచుకుంటుంది. ఈ కన్ను బిఎస్ఎన్ఎల్ తోటి బిఎస్ఎన్ఎల్ కనిపించక ఇన్నాళ్ళు మూసుకుపోయింది, ఇప్పుడిప్పుడే తెరుచుకుంటుంది అన్నమాట. సో చూడటానికి మీకు అలా ఉంది కానీ నాకు కనువిప్పు కలిగిందన్నమాట. ఎవరు చేసిన పనికి? జియో ఎయిర్టెల్ చేసిన పనికి. తాట తీస్తా. ఇక మన ఇండియాలో తెలుసు కదా, ఫ్రీ ఫ్రీ అంటే ఏం చేస్తారు, ఫ్రీ అనేసరికి మొత్తం గుడ్డలు చించుకొని మరిపోయి జియో కొన్నాం, కోస్టల్ ఏరియా. సో ఇక్కడికి ఎయిర్టెల్ జియో బాగానే అందుతాయి, బట్ బిఎస్ఎన్ఎల్ అందుతుందా లేదా అని చెప్పి మా మామని అడిగితే, నువ్వు చేసింది బిఎస్ఎన్ఎల్కే అల్లుడు, కాల్ బాగా వినపడుతుంది, నో ప్రాబ్లం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Chaco Chaitu official. ఈరోజు మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుంది టైము. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. యాక్చువల్గా నా ఫేస్లో కొంచెం ఆ చేంజ్ మీరు గమనించి ఉంటారు. ఈ కన్ను బాగా వాసింది. కారణం ఏంటంటే కంటి కురుపు. త్రీ ఫోర్ డేస్ నుంచి చాలా ఇబ్బంది పెడుతుంది. తగ్గిద్దని చూస్తున్నాను, మేబీ ఇంకో టూ డేస్లో తగ్గిపోవచ్చు. ఇది నాకు కొత్త ఏం కాదు, ఆల్రెడీ ఒకసారి ఫేస్ చేశాను. సో ఇప్పుడు దీని గురించి మ్యాటర్ కాదు, ఇది నన్ను కొంచెమే ఇబ్బంది పెడుతుంది ఇప్పుడు. దానికంటే ఇంకా బాధ పెట్టే విషయం, ఇబ్బంది పెట్టే విషయం ఒకటి మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే రీఛార్జ్ ప్లాన్లు. మా ఇంట్లో జియో ఎయిర్టెల్ మొత్తం మా తమ్ముడు, నేను, నా భార్య ముగ్గురం మూడు సిమ్ములు యూజ్ చేస్తాం. ఇద్దరం ఎయిర్టెల్ యూజ్ చేస్తాం, ఒకళ్ళు జియో యూజ్ చేస్తారు. అండ్ మనకి విఐ మనం వాడము, సో విఐ కూడా పెంచిందని అంటున్నారులే. సో ఇదివరకు నూట నలభై తొమ్మిది ప్లాన్ ఉండేది జియోలో, అండ్ ఎయిర్టెల్ వచ్చేసరికి నూట డెబ్బై తొమ్మిది రూపాయల ప్లాన్ ఉండేది, వన్ ఫిఫ్టీ ఫైవ్ కూడా ఉండేది. సో ఈ ప్లాన్లు బేసిక్ ప్లాన్లు. మా ఇంట్లో వైఫై ఉంది, సో మా వైఫ్కి వైఫై యూస్ చేసుకో, నేను కాల్స్ కోసం నీకు బ్యాలెన్స్ చేస్తానని చెప్పి one fifty five one seventy nine వేసేవాడిని. అండ్ మా చెల్లెలు కూడా అప్పుడప్పుడు రీఛార్జ్ చేసేవాడిని, అండ్ నేను చేసుకునేవాడిని. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ ఎయిర్టెల్ జియో పెంచిన ఈ మినిమం రీఛార్జ్ ప్లాను రెండు నూట తొంభై తొమ్మిది నుంచి స్టార్ట్. నేను రీఛార్జ్ నిన్న చేసా. ఈ కడుపు మంట కారణం ఏంటంటే, నేను రెండు మూడు రోజుల నుంచి మనకి యూట్యూబ్లో బిఎస్ఎన్ఎల్ ట్రెండ్ అవుతుంటే నేను పట్టించుకోవాలా, ఎందుకంటే బిఎస్ఎన్ఎల్ గురించి నేను చాలా తక్కువ ఆలోచిస్తాను. సీరియస్లీ మీకు కోపం వచ్చినా సరే బిఎస్ఎన్ఎల్ సిమ్ ఉందని తెలుసు, కానీ దాన్ని నేను ఎప్పుడూ వాడలేదు. బట్ ఏం జరిగిందంటే నిన్న రెండు రీఛార్జులు చేసాను, నాలుగు వందల యాభై రూపాయలు దాకా ఖర్చు అయింది. సో అది కూడా ఏంటి, ట్వంటీ టూ డేస్ నూట రెండు వందల తొమ్మిది రూపాయలు జియోలో పెడితే twenty day twenty two days పాటు డైలీ వన్ జీబీ డే అది ప్యాక్. అండ్ ఎయిర్టెల్ కూడా అలాగే దరిద్రంగా తయారైంది. సో నేను డైలీ రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయల ప్యాక్ వాడతా. సో ఇప్పుడు ఇది మూడు రెండు వందల తొంభై తొమ్మిది అయింది, అంటే అరవై రూపాయలు పెంచేశాడు. బుర్ర పాడైపోయింది. నిన్న సాయంత్రం నుంచి నేను సర్చింగ్ మొదలుపెట్టాను ఆల్రెడీ. ఒక కామన్ మ్యాన్కి కడుపు మండితే ఏం చేస్తాడు, ఏం చేయలేడు అనేది వాళ్ళ ఉద్దేశం అన్నమాట. ఎవరిది? జియో అండ్ ఎయిర్టెల్ది. కానీ ఉంది ఆప్షన్ ఉంది బిఎస్ఎన్ఎల్. నేను అసలు ఎప్పుడూ పట్టించుకోని బిఎస్ఎన్ఎల్. ఈరోజు మార్నింగ్ మా మామ రీఛార్జ్ చేయమంటే బిఎస్ఎన్ఎల్ చేయమంటే చేద్దామని చెప్పి ప్లాన్స్ ఓపెన్ చేశా. సో ప్లాన్ స్క్రీన్ మీద కనిపిస్తే చూడ చూడండి మీరు. ఆ ప్లాన్స్ చూస్తే బుర్ర పాడైపోయింది. నూట పద్దెనిమిది రూపాయలు, నూట ఏడు రూపాయలు, ఇవన్నీ ఏంటి ఇరవై రోజులు, ఇరవై ఐదు రోజులు, నెల రోజులు. అండ్ మనకి నూట చాలా అంటే ప్లాన్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి చూడండి. నూట తొంభై రెండు వందల రూపాయల ప్లాన్ వేసుకుంటే మా డెబ్బై రోజులు రీఛార్జ్ ఉంది, అంటే కాల్స్ కాల్స్ ఉంది అంటే నూట యాభై ఏడు రూపాయలకి నెల రోజులు వచ్చేటట్టుంది. అంటే నూట అరవై రూపాయలు చాలా తక్కువ. అండ్ మా వైఫ్కి అయితే నేను నూట పద్దెనిమిది రూపాయలు ఇస్తే నాకు సరిపోయింది అనమాట. నూట పద్దెనిమిది రూపాయలు, నూట యాభై ఏడు రూపాయలు వీటితో సరిపోయింది. ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది నాకు, అంత తక్కువకి మనకి బిఎస్ఎన్ఎల్ పంపిస్తుంది. సో బిఎస్ఎన్ఎల్కి సంబంధించి ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే సిగ్నల్స్ అందమని. అందుకోసం మా మామనే ఒకసారి ఫోన్ తీసుకొని రమ్మని చెప్పి అడిగాను. వాళ్ళ ఇంటి దగ్గర చూశాను, వాళ్ళ ఇంటికి కాల్ చేసి మాట్లాడాను ఫస్ట్. మామ నేను దేంతో మాట్లాడుతానంటే బిఎస్ఎన్ఎల్ అని చెప్పాడు. బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ అదిరిపోతుంది. సో మా ఊరైతే చూడండి చాలా చిన్న పల్లెటూరు ఇది. సో ఆల్మోస్ట్ బీచ్కి చాలా దగ్గరలో ఉంటుందన్నమాట, కోస్టల్ ఏరియా. సో ఇక్కడికి ఎయిర్టెల్ జియో బాగానే అందుతాయి, బట్ బిఎస్ఎన్ఎల్ అందుతుందా లేదా అని చెప్పి మా మామని అడిగితే, నువ్వు చేసింది బిఎస్ఎన్ఎల్కే అల్లుడు, కాల్ బాగా వినపడుతుంది, నో ప్రాబ్లం, నాకు ఎప్పుడు కూడా ఫోన్లు మాట్లాడటానికి ఇబ్బంది లేదు, చాలా బాగా వినపడిద్ది, ఫోన్లకి అసలు ఇబ్బంది లేదు. కానీ నెట్ అయితే మాత్రం మీ ఇంటి దగ్గర, మా ఇంటికి వచ్చే ఓపెన్ ఏరియా అన్నమాట, మీ ఇంటి దగ్గర అయితే నెట్ వస్తుంది కానీ మా ఇంటి దగ్గర నెట్ తక్కువ వస్తుంది, ఏదన్నా ఒక రూమ్లో వస్తుంది అక్కడికి వెళ్ళి వాడుకుంటుంటాను అని అన్నాడు. సో ఇప్పుడు నాకేంటంటే మా ఆవిడికి ఒక సిమ్ దొరికినట్టే కదా ఆల్టర్నేటివ్. మా ఆవిడికి కావాల్సింది కాల్సే, మా వైఫ్కి కావాల్సింది కాల్సే, సో మా అమ్మకి కావాల్సింది కూడా కాల్సే. రెండు సిమ్ములకి రెండు సిమ్ములు జియో, రెండింటిని పోర్టు పెట్టి పనుగుతా, పోర్టు పెట్టి పన్నుకి రెండింటికి బిఎస్ఎన్ఎల్కి చేంజ్ అయిపోతా. అండ్ నా దగ్గర రెండు సిమ్ములు ఉన్నాయి, ఒక ఎయిర్టెల్ ఉంది అండ్ ఇంకోటి జియో ఉంది. జియోని పోర్టు పెట్టి పన్నుకుతా. ఎయిర్టెల్ ఎందుకంటే ఉన్నాయి, దాని మీద కొంచెం నాకు సాఫ్ట్ కార్నర్ అయితే ఉంది. సో జియో మీద కడుపు మంట ఏంటంటే, జియో ఎంత పెద్ద మాస్టర్ ప్లాన్ అది వేసింది తెలుసా అసలుకి. రెండు వేల పదహారులో అనుకుంటా స్మార్ట్ ఫోన్లు అప్పుడప్పుడే వస్తున్నాయి, free four G network free, SIM free, రెండు నెలల పాటు ఇచ్చేసాడు ఫ్రీ. ఇక మన ఇండియాలో తెలుసు కదా ఫ్రీ ఫ్రీ అంటే ఏం చేస్తారో, ఫ్రీ అనేసరికి మొత్తం గుడ్డలు చించుకొని మరిపోయి జియో కొన్నాం. రెండు నెలలు అయిపోయింది. ఆ తర్వాత ప్రైజెస్ పెట్టి చిన్నగా మొదలు పెట్టారు. సో నిదానంగా నిదానంగా ఒక ఒక ఇంజక్షన్ స్లో పాయిజన్ ఎలా అయితే బాడీలోకి ఎక్కియాలో అలా ఎక్కించేశాడు. రిమైనింగ్ వాళ్ళనైతే ఇబ్బంది పెట్టారు, వాటిని తట్టుకొని ఎయిర్టెల్ నిలబడింది, మిగతా మొత్తం పోయాయి అన్నమాట. సో ఇప్పుడు జియోదే రాజ్యం, ఎంత పెట్టినా సచ్చినట్టు వేయించుకోవాలి. సో దానికి ఈ మధ్య నేను ఒక చిన్న కథ అయితే విన్నాను. ఆ కథ ఏంటంటే, ఒక ముసలామంట పది రూపాయలకి టేస్టీ ఇడ్లీలు విత్ చట్నీతో కలుపుకొని ఒక ఊర్లో మామూలుగా టిఫిన్ సెంటర్ నడుపుతుంటే హ్యూజ్ రెస్పాన్స్ అంట, చాలా బాగున్నాయి, తక్కువ రేట్ అని చెప్పి కొనుక్కుంటా ఉన్నారంట, తింటున్నారంట. ఆ తర్వాత ఒక పెద్ద హోటల్ ఒకడు వచ్చి అదే షాప్ ఎదురు, బామ్మ షాప్ ఎదురు, ఆ ముసలావిడ షాప్ ఎదురు షాప్ పెట్టి నా కాడ ప్లేట్ ఇడ్లీ ఫ్రీ అన్నాడంట. అది ఇడ్లీ ఫ్రీ అన్నాడంట. ఇక ఈ రుచి పచ్చి మొత్తాన్ని వదిలిపెట్టేసి అక్కడ పోయి తింటా మొదలు పెట్టారంట. సో నెలలు గడుస్తున్నాయి, రెండు నెలలు మూడు నెలలు గడిచిపోయింది. సో ఈ బామ్మకి ఇంకా వర్కౌట్ కావట్లా. ఏంటంటే నా దగ్గర ఎవరు కొనలేదు కదా, సో నాకు లాస్ వస్తుంది, చేసిన అన్ని పాడైపోతున్నాయి, పడేయాల్సి వస్తుంది, సో నాకు అవసరం లేదు ఈ వయసులో ఎందుకులే అని చెప్పి టక్కున షాప్ క్లోజ్ చేసేసి ఏదో ఊరు వెళ్ళిపోయిందంట. ఇక ఆమె వెళ్ళిపోవటం చూసి మనోడు బోర్డు తిప్పేశాడు. ప్లేట్ ఇడ్లీ ఇరవై రూపాయలు. ఇక కస్టమర్స్ అక్కడ పోయి బోర్డు చూసి వెనక్కి తిరిగి చూశారు, బామ్మ షాప్ ఉందేమోనని. బామ్మ షాప్ లేదు అక్కడ. సచ్చినట్టు ఇరవై రూపాయలకి ఆకలి తట్టుకోలేక ఇరవై రూపాయలు పెట్టి ఇడ్లీ తిన్నారంట. సో అది అట్లా ఉంది పరిస్థితి. జియో ఎయిర్టెల్ పరిస్థితి అలా ఉంది. సో పర్టికులర్గా జియో జియో మాస్టర్ ప్లాన్ వేసి ఇప్పుడు ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న ఏకైక సిమ్ కార్డు మన ఇండియాలో జియో. ఎయిర్టెల్ని మించిపోయి జియోకి వచ్చిందంట. సో ఇప్పుడు మనం వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఒక కామన్ మ్యాన్కి కడుపు మండితే ఏ ఎలా ఉంటాడు అనేది మనం చూపించాలి. సో ఖచ్చితంగా మీ దగ్గర రెండు సిమ్లు ఉంటే మాత్రం ఒక సిమ్ ఖచ్చితంగా అది బిఎస్ఎన్ఎల్ అయి ఉండాలి. నేనైతే పోర్ట్ పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్, నేను ఈరోజే పోర్ట్ పెట్టేస్తున్నాను. సో నేను వెళ్ళి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్కి వెళ్ళి సిమ్ కార్డులు పోర్ట్ పెట్టి చేంజ్ చేయించుకొని వస్తా. మూడు మా ఇంట్లో మొత్తం మూడు సిమ్ కార్డులు పోర్ట్ అవుతున్నాయి బిఎస్ఎన్ఎల్కి. సో నాకు చాలా లాభం. బిఎస్ఎన్ఎల్ ఒక గవర్నమెంట్ సిమ్ అన్నమాట, నెట్వర్క్. సో ప్రాబ్లం ఏం లేదు. తొందరగా ఇది పెంచి వాళ్ళు పెంచారు కదా అని పెంచి పెంచరు. ఏదైనా కొన్ని రోజుల తర్వాత పెంచితే ఓ పది ఇరవై రూపాయలు పెంచుతారు, అది ప్రాబ్లం లేదు. మనం కూడా ఎక్స్క్యూజ్ చేస్తాం, నో ప్రాబ్లం. పది ఇరవై రూపాయలు పెద్ద సమస్య కాదు. బట్ యాభైలు అరవైలు డెబ్బైలు వందలు ఏంటిది అసలుకి మరీ దారుణం కాకపోతే. సో కామన్ మ్యాన్ కడుపు మండితే ఎలా ఉండిద్దో మనం అందరం చూపించాలి. అందుకే ఖచ్చితంగా బిఎస్ఎన్ఎల్కి అయితే పోర్ట్ అయిపోండి. నేను సరే, ఇంకో విషయం ఏంటంటే బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ గురించే కదా మీ ఆలోచన అంతా. సో ఇందాక అదే నేను మా మామ విషయం చెప్పాను కదా, మా చిన్న పల్లెటూరు, ఇక్కడ నాకు ఫోర్ జీ అనేది టచ్ అవుతుంది. వెళ్ళి చూసాను తర్వాత ఆయనతో మాట్లాడిన తర్వాత సిమ్ తీసుకొచ్చుకుని ఆయన ఫోర్ జీ సిమ్మే, ఫోర్ జీ నాకు టచ్ అవుతుంది మా ఏరియాలో, మా ఇంటి దగ్గర టచ్ అవుతుంది రోడ్డు మీద నడిచేటప్పుడు. అండ్ ఓపెన్ ఏరియాలో ఫోర్ జీ టచ్ అవుతుంది. అండ్ త్రీ జీ వస్తుంది, హెచ్ ప్లస్ వస్తుంది. సో యూట్యూబ్ వీడియో బఫర్ అవ్వట్లేదు, డైరెక్ట్గా ఆన్ అయిపోతుంది. అండ్ ఎక్కడన్నా మరీ చెట్లు ఎక్కువగా ఉండి అండ్ ఏదన్నా కార్నర్ ప్లేసెస్కి వెళ్తే రావట్లేదు. కానీ సో ఓకే, మా ఏరియాలోనే ఇలా ఉందంటే చాలా వరకు సిటీస్లో ఉన్న వాళ్ళు అయితే మాత్రం కళ్ళు మూసేసుకొని తీసుకోవచ్చు. అండ్ ఒకసారి టెస్ట్ చేసుకోండి మీ ఏరియాలో కూడా. అండ్ ఫోన్ కాల్స్కి అయితే నో ప్రాబ్లం. చాలామంది ఇంట్లో మదర్స్కో ఫాదర్స్కో వాళ్ళు డేటా వాడరు అని చెప్పి ఎక్కువగా ఒకటి ప్లాన్ వేస్తూ ఉంటారు కదా, జియోకి ఎయిర్టెల్కి ఏదో ఒక ప్లాన్ వేస్తూ ఉంటారు. అది ఇప్పుడు రేట్ పెరిగిపోయింది కదా. సో నేను చెప్పేది ఏం లేదు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఫేస్ చేసే వాళ్ళందరికీ రూపాయి చాలా ఇంపార్టెంట్. డబ్బులు ఏం మనకు ఊరక రావు. సో ఖచ్చితంగా కూడా మీరు ప్రశాంతంగా వెళ్ళి జియోకి జియో ఎయిర్టెల్ తాట తీయండి, అర్థమైందా? నేనైతే ఈరోజే తాట తీయబోతున్నాను, తాట ఊడగొడతాను. సో ఇప్పుడు నా నాది కడుపు మంట, ఒక కామన్ మ్యాన్గా నా కడుపు మంట, నా ఒక మిడిల్ క్లాస్ పర్సన్గా నా కడుపు మంట. సో నాకు చల్లారే టైము సాయంత్రానికి అయిపోద్ది బిఎస్ఎన్ఎల్ తీసుకుంటే. సో ఇది ఈరోజు వ్లాగు. నాకు పిచ్చిలేసి మాట్లాడుతున్నాను.
చెప్పాను కదా, ఈ కన్ను నొప్పి కంటే కూడా ఆ నొప్పి ఎక్కువైంది నాకు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నాకు చిన్న చిన్న క్లారిటీ ప్లీజ్, వెళ్ళేటప్పుడు మీరు ఏ సిమ్ వాడుతున్నారు, మీరు స్విచ్ అవుతున్నారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్, ఎందుకంటే నేను తెలుసుకోవాలి. సో ఈ వీడియోకి ఒక అర్థం ఉండాలి, ఒక మన ఇండియా యొక్క నెట్వర్క్ని మనం బతికించిన వాళ్ళం కూడా అవుతాము. ఫ్రెండ్స్ ప్లీజ్ నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి వెళ్ళండి. బాయ్.